అపోస్తలుల కార్యములు
అపోస్తలుల కార్యములు తొమ్మిదవ అధ్యాయము
తొమ్మిదవ అధ్యాయము పంతొమ్మిదవ వచనం నుండి
పంతొమ్మిదవ వచనం నుండి ముప్పై ఎనిమిదవ వచనం వరకు.
ముప్పై ఎనిమిదవ వచనం వరకు. పిమ్మట అతడు దమస్కులోనున్న శిష్యులతో కూడా
పిమ్మట అతడు దమస్కులో ఉన్న శిష్యులతో కూడా కొన్ని దినములు వెంటనే
కొన్ని దినములుండెను. వెంటనే సమాజ మందిరములలో
సమాజ మందిరములలో
యేసే దేవుని కుమారుడని
యేసే దేవుని కుమారుడని
ఆయనను గూర్చి ప్రకటించుచు వచ్చెను.
ఆయనను గూర్చి ప్రకటించుచూ వచ్చెను.
వినిన వారందరూ విభ్రాంతి నొంది యెరూషలేములో
వినిన వారందరూ విభ్రాంతి నొంది యెరూషలేములో
ఈ నామమును బట్టి
ఈ నామమును బట్టి
ప్రార్థన చేయువారిని
ప్రార్థన చేయువారిని
నాశనము చేసిన వాడితడే కాడా?
నాశనము చేసిన వాడితడే కాడా?
వారిని బంధించి
వారిని బంధించి
ప్రధాన యాజకుల యొద్దకు కొనిపోవుటకు
ప్రధాన యాజకుల యొద్దకు కొనిపోవుటకు
ఇక్కడికి కూడా వచ్చి ఉన్నాడని చెప్పుకొనిరి.
ఇక్కడికి కూడా వచ్చి ఉన్నాడని చెప్పి
అయితే సౌలు మరి ఎక్కువగా బలపడి
అయితే సౌలు మరి ఎక్కువగా బలపడి
ఈయనే క్రీస్తు అని
ఈయనే క్రీస్తు అని
రుజువు పరచుచు
రుజువు పరచుచు
దమస్కులో కాపురమున్న యూదులను
దమస్కులో కాపురమున్న యూదులను కలవరపరిచెను.
కలవరపరచెను. అనేక దినములు గతించిన పిమ్మట
అనేక దినములు గతించిన పిమ్మట యూదులు
యూదులు అతనిని చంపనాలోచింపగా
అతన్ని చంపనాలోచింపగా వారి ఆలోచన
వారి ఆలోచన సౌలునకు తెలియవచ్చెను.
సౌలునకు తెలియవచ్చెను.
వారు అతన్ని చంపవలెనని
వారు అతన్ని చంపవలెనని రాత్రింబగళ్ళు
రాత్రింబగళ్ళు ద్వారముల యొద్ద కాచుకొనుచుండిరి.
ద్వారముల యొద్ద కాచుకొనుచుండిరి.
గనుక అతని శిష్యులు
గనుక అతని శిష్యులు
రాత్రివేళ అతన్ని తీసుకుని పోయి
రాత్రి వేళ అతనిని తీసుకుని పోయి గంపలో ఉంచి గోడ గుండా
గంపలో ఉంచి గోడగుండా అతనిని క్రిందకి దింపిరి.
అతనిని క్రిందకి దింపిరి.
అతడు యెరూషలేములోనికి వచ్చి
అతడు యెరూషలేములోనికి వచ్చి
శిష్యులతో కలుసుకొనుటకు
శిష్యులతో కలుసుకున్నటకు యత్నము చేసెను గాని
యత్నము చేసెను గాని అతడు శిష్యుడని నమ్మక
అతడు శిష్యుడని నమ్మక
అందరును అతనికి భయపడిరి.
అందరూ అతనికి భయపడి.
అయితే బర్నబా
అయితే బర్నబా
అతనిని దగ్గర తీసి
అతని దగ్గర తీసి
అపోస్తలుల యొద్దకు తోడుకుని వచ్చి
అపోస్తలుల యొద్దకు తోడుకుని వచ్చి
అతడు త్రోవలో ప్రభువును చూచెననియు
అతడు త్రోవలో ప్రభువును చూచి
ప్రభువు అతనితో మాట్లాడెననియు
ప్రభువు అతనితో మాట్లాడెననియు అతడు దమస్కులో
అతడు దమస్కులో యేసు నామమును బట్టి
యేసు బట్టి
ధైర్యముగా బోధించెననియు
ధైర్యముగా బోధించెననియు
వారికి వివరముగా తెలియపరచెను.
వారికి వివరణముగా తెలియపరచెను.
అతడు యెరూషలేములో
అతడు యెరూషలేములో
వారితో కూడా వచ్చుచూ పోవుచు
వారితో కూడా వచ్చుచూ పోవుచు
ప్రభువు నామమును బట్టి
ప్రభువు నామమును బట్టి
ధైర్యముగా బోధించుచు
ధైర్యముగా బోధించుచు
గ్రీకు భాషను మాట్లాడు యూదులతో
గ్రీకు భాషను మాట్లాడు యూదులతో
మాట్లాడుచూ తర్కించుచూ ఉండెను.
మాట్లాడుచూ తర్కించుచూ ఉండెను.
వారు అతనిని చంప ప్రయత్నము చేసిరి గాని
వారు అతని చంప ప్రయత్నం చేసిరి గాని
సహోదరులు దీనిని తెలుసుకుని
సహోదరులు దీనిని తెలుసుకుని
అతనిని కైసరయకు తోడుకుని వచ్చి
అతన్ని కైసరయకు తోడుకుని వచ్చి
తార్సునకు పంపిరి.
తార్సునకు పంపిరి.
కావున యూదయ,
కావున యూదయ, గలిలయ, సమరయ
గలిలయ, సమరయ దేశములందంతటా
దేశములందంతటా సంఘము క్షేమాభివృద్ధి నొందుచు
సంఘము క్షేమాభివృద్ధి నొందుచు సమాధానము కలిగి ఉండెను.
సమాధానము కలిగి ఉండెను.
మరియు ప్రభువునందు భయమును పరిశుద్ధాత్మ ఆదరణయు
మరియు ప్రభువునందు భయమును పరిశుద్ధాత్మ ఆదరణయు కలిగి నడుచుకొనుచు
కలిగి నడుచుకొనుచు విస్తరించుచుండెను.
విస్తరించుచుండెను.
ఆ తరువాత పేతురు సకల ప్రదేశములలో
ఆ తరువాత పేతురు సకల ప్రదేశములలో
సంచారము చేయుచు
సంచారము చేయుచు
లుద్దాలో కాపురమున్న
లుద్దాలో కాపురమున్న
పరిశుద్ధుల యొద్దకు వచ్చెను.
పరిశుద్ధుల యొద్దకు వచ్చెను.
అక్కడ పక్షవాయువు కలిగి
అక్కడ పక్షవాయువు కలిగి ఎనిమిది ఏండ్ల నుండి
ఎనిమిది ఏండ్ల నుండి మంచము పట్టియుండిన
మంచము పట్టి ఉన్న ఐనయ
ఐనయ అను ఒక మనిషిని చూచి
అని ఒక మనిషిని చూచి పేతురు ఐనయ
పేతురు ఐనయ యేసుక్రీస్తు నిన్ను స్వస్థపరచుచున్నాడు,
యేసుక్రీస్తు నిన్ను స్వస్థపరచుచున్నాడు, నీవు లేచి
నీవు లేచి నీ పరుపు నీవే
నీ పరుపు నీవే పరుచుకొనుమని అతనితో చెప్పగా
పరుచుకొనుమని అతనితో చెప్పగా వెంటనే అతడు లేచెను.
వెంటనే అతడు లేచెను.
లుద్దలోను షారోనులోను కాపురమున్న వారందరూ
లుద్దలోను షారోనులోను కాపురమున్న వారందరూ
అతనిని చూచి అతని చూచి ప్రభువు తట్టు తిరిగిరి.
అతనిని ప్రభువు తట్టు తిరిగిరి.
మరియు యొప్పేలో
మరియు యొప్పేలో
తబితా అను ఒక శిష్యురాలు ఉండెను.
తబితా అను ఒక శిష్యురాలు ఉండెను.
ఆమెకు భాషాంతరమున
ఆమెకు భాషాంతరమున దొర్కా అని పేరు.
దొర్కా అని పేరు. ఆమె సత్క్రియలను ధర్మ కార్యములను బహుగా చేసియుండెను.
ఆమె సత్క్రియలను ధర్మ కార్యములను బహుగా చేసి
ఆ దినముల యందామె
ఆ దినముల యందామె
కాయిలా పడి చనిపోగా
కాయలా పడి చనిపోగా వారు చర్మమును కడిగి
వారు శవమును కడిగి మేడగదిలో పరుండబెట్టిరి.
మేడగదిలో పరుండబెట్టిరి.
లుద్ద యొప్పేకు దగ్గరగా ఉండుట చేత
లుద్ద యొప్పేకు దగ్గరగా ఉండుట చేత పేతురు
పేతురు అక్కడ ఉన్నాడని శిష్యులు విని
అక్కడ ఉన్నాడని శిష్యులు విని
అతడు తడువు చేయక
అతడు తడువు చేయక తమ యొద్దకు రావలెనని వేడుకొనుటకు ఇద్దరు మనుషులను
తమ యొద్దకు రావలెనని వేడుకొనుటకు ఇద్దరు మనుషులను అతని యొద్దకు పంపిరి.
అతని యొద్దకు పంపిరి.